ఈ పాఠంలో మనం చ, మ ఈ రెండు అక్షరాలు తెలుసుకుంటాం. మనకి ఇప్పటికే వర్ణమాలలో అ, ఆ, ఈ, ఉ, ఊ, క, గ, జ, ట, డ, త, ద, న, ప, బ, ర, ల, వ, శ, స ఈ అక్షరాలు తెలుసు. కొత్తగా మ, చ ఈ రెండింటిని తెలుసుకున్నాం. ఈ రెండింటిని ఉపయోగించి సరళ పదం మంచం రాయొచ్చు కదా. మా పక్కన సున్నా పెడితే మం, చా పక్కన సున్నా పెడితే చం, మంచం. అలాగే కంచం, క పక్కన సున్నా పెడితే కం. ఇప్పుడు కొత్తగా తెలుసుకున్న అక్షరం చా వర్గంలో మొదటిది చ, చా పక్కన సున్నా పెడితే చం, కంచం. అలాగే మంట రాయొచ్చు. మా పక్కన సున్నా పెడితే మం, ట, మంట. మర, మ ర, మర. మ క రం, రా పక్కన సున్నా పెడితే రం, మకరం అంటే మొసలి. మరి చ, మ ఈ రెండు అక్షరాల్ని ఎలా రాయాలో తర్వాత పాఠంలో తెలుసుకుని సాధన చేయండి.